Welcome back. రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నాశనం చేసిన సీఎం జగన్ పాలన నుంచి విముక్తి కల్పించేందుకు తెలుగుదేశం జనసేన కూటమి విజయానికి సమిష్టిగా పోరాడాల్సిన ఆవశ్యకత ఉందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి పిలుపునిచ్చారు. ఏలూరు 28వ డివిజన్ శాంతినగర్ 14వ రోడ్లో గురువారం ఉదయం ఆయన ప్రజా సంకల్పయాత్ర నిర్వహించారు. ప్రతి చోట ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి చంటి వివరించగా ప్రజలు ఆసక్తిగా విన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వారి ఆశలను అడియాసలు చేసి తన ఖజానాను భారీగా నింపుకున్నారని విమర్శించారు. ఆయనతో పాటు పార్టీ ప్రజా ప్రతినిధులు దోపిడీ దొంగల మాదిరిగా రాష్ట్రంలోని సహజ వనరులను దోచుకున్నారని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఘన విజయం సాధించడం తథ్యమని, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించి తీరుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో cluster incharge RNR Nageswararao, division incharge Atluri Ramakrishna, Ketinedi Bhaskarrao, Karrala Kishore, YHS Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Malineni Banerjee, Veeramachaneni Purnachandra మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తప్పనిసరిగా అందరి సహకారం అందించాలి. మామగారు, మీ అందరి దీవెనలు కూడా, ఎందుకంటే ఈ రాక్షస రాజ్యాన్ని సాగనంపాలంటే ప్రతి మేము చేస్తున్నాం పోరాటం, సహకరించండి అంతే. పిల్లలు.
రెండు కాన్స్టిట్యున్సీ అండి, 5 వార్డులు చూసుకుంటే దాని మీద మీ మీద ఇంట్రెస్ట్ తోటి మరి కూడా.
Thank you. మన వ్యాపారాలు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలంటారా?
వ్యాపారం నేను చేయగలిగిన
ఓకే. ప్రతి ఇంటికి అపార్ట్మెంట్ అయినా ప్రతి ఇంటికి వస్తున్నాం. తప్పనిసరిగా మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. మనం అందరం బాగుండాలి. బెస్ట్ ఆఫ్ లక్. అయినా రావాలి కదమ్మా మేము. జై. బెస్ట్ ఆఫ్ లక్. బాగా చదువుకోండి, మీకోసం పోరాటం.
ఇల్లు బాగా చేయించుకోవాలి.
మరి ఈరోజు సంకల్ప యాత్ర భాగంగా మరి శాంతినగర్ రెండో రోజు కూడా జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరింటికి కూడా, అపార్ట్మెంట్ లో కూడా ప్రతి ఒక్కరింటికి కూడా జరుగుతుంది, వెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రజలు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో అప్పుడు మనం వెళ్ళి వాళ్ళకి వివరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ జనసేన రావాలని చెప్పి వాళ్ళందరూ వాళ్ళే చెప్తున్నారు. బాధ్యతను మేము కూడా తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు అని అంటే ప్రజల్లో ఏ విధమైన వ్యతిరేకత ఉందనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సిటిజన్ లో ఏదైతే పోరాటం తెలుగుదేశం పార్టీ చేస్తున్నప్పటికీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో వాళ్ళందరూ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని వాళ్ళు అందుకుంటున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. తప్పనిసరిగా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని బోర్డులు పెడతాం జరిగారో, మరి పొట్టి శ్రీరాములు, మరి అమరజీవి, మరి మన రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ప్రాంగణంలో మరి ఏలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు సిద్ధం అని పెట్టారంటే మరి ఆయన్ని ఏ విధంగా ఆయన ఆత్మ కూడా క్షోభిస్తుంది తప్పనిసరిగా. ఎందుకనంటే అక్కడ ఏదైతే రాక్షస పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీని అక్కడ పెట్టి అదే ఆ పార్కు ప్రాంగణంలో పెట్టి రేపొద్దున ఓపెనింగ్ చేయడానికి. ఎందుకంటే బడేటి బుజ్జి గారి హయాంలో దానికి 15 లక్షల గ్రాంట్ అయితే అది క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళేదో కొత్తగా చేస్తున్నట్టుగా ఇప్పుడు కొత్త గ్రాంట్ చేసి మరి అక్కడ సిద్ధం అంటే మరి ఆయన ఆత్మ ఘోషించేటట్టుగా పెట్టారంటే మరి మనం తెలుసుకోవాలి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి గారు కూడా ఏం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అని. అంటే మున్సిపల్ అధికారులు కూడా పట్టించుకోకుండా ఆ విధమైనది అక్కడ పెడతాం అనేది చూడాలి తప్పనిసరిగా. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం స్నేహహస్తం అందించారో, రేపు భవిష్యత్తులో ప్రజలు అందరూ కూడా బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అంటే తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన బాధ్యత అందరి మీద ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.